మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో మరొక ముఖ్యమైన దశకి స్వాగతం. Mouni Amavasya రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో శాంతి మరియు శ్రేయస్సు తీసుకురాగలదు. మరియు ఈ ప్రత్యేక రోజున ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. Mouni Amavasya రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలకి ప్రారంభమై జనవరి ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకి ముగుస్తుంది. చంద్రుడు మరియు సూర్యుడు మకర రాశిలో ఉండడం వల్ల ఈ రోజుకి అద్భుతమైనటువంటి శక్తి ఉంది. ఇది మహాకుంభమేళ రాజస్నానం చేయడానికి అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు మౌనవ్రతం పాటించడం వల్ల మన కర్మలు శుద్ధి అవుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజు ఉదయమే నిద్రలేచి పవిత్ర నదిలో స్నానమాచరించాలని, అలా వీలు కాని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగాజలం చేర్చి చేయడం చాలా శుభ ఫలితాలను అందిస్తుందని, అలాగే ఈరోజు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం, ఇష్టదేవత ఆరాధన చేయడం ద్వారా శ్రేయస్సుని పొందవచ్చు. ఈ రోజున ఎలాంటి ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోకూడదు అని చెబుతున్నారు పండితులు. ఎందుకంటే చంద్రుడు మనకు ఈరోజు కనిపించడు. కాబట్టి ఈరోజు మనం ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా అవి శుభ ఫలితాలను అందించవు అని చెబుతున్నారు. అలాగే ఈరోజు మౌనం పాటించడం ద్వారా మన ఆత్మను శాంతి చేయవచ్చు. నెగటివ్ ఎనర్జీ ఉండి ఇంట్లో తరచుగా గొడవలు పడుతున్నాం అని భావించేవారు ఈరోజు సాయంత్రము తులసీమాత దగ్గర తమలపాకుల్లో దీపం వెలిగించి, అలాగే గంగాజలాన్ని ఒక గ్లాసుడు నీటిలో అక్కడ పెట్టుకుని పూజ తర్వాత ఆ గంగాజలాన్ని మీ ఇంటి చుట్టూ కూడా చల్లాలి అని చెబుతున్నారు. అలాగే ఈరోజు సాయంకాలం శివలింగానికి గంగాజలంతో మరియు పాలతో అభిషేకం చేస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈరోజు పేదవారికి అన్నం లేదా వస్త్రాలు దానం చేయడం, ఈరోజు చేసేటువంటి దాన ధర్మాదుల వల్ల పితృదేవతల ఆశీర్వాదం పొందుతుంది. అలాగే ఈరోజు సాయంత్ర దీపారాధన శుభ ఫలితాలను పొందవచ్చు. దీపం వెలుగుతో మీ జీవితంలో వెలుగు మరియు శాంతి వస్తాయి. Mouni Amavasya మన మనస్సుకి శాంతి తీసుకురావడమే కాకుండా మన కర్మలను తగ్గించి పితృదేవతల ఆశీర్వాదాలను పొందే రోజు. ఇది మన ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో మస్టిక్ లోర్తో కలిసి నడవండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. నమస్తే.